రైట్ కార్స్ను ప్రారంభించి 6 నెలల్లోనే 500 కార్లను అమ్మినందుకు గాను సక్సెస్ మీట్ను ఏర్పాటు చేశారు రైట్స్ కార్స్ వారు. ఈ కార్యక్రమానికి సినీతార తేజస్వి మాదివాడ హాజరై అభినందించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మణిదీప్ మాట్లాడుతూ, సంస్థను ప్రారంభించిన 6 నెలల్లోనే 500 కార్లు అమ్మడం సంతోషదాయకమని, కస్టమర్లకు మాపై ఉన్న నమ్మకం ఎప్పటికీ తగ్గనివ్వమని అన్నారు. తమ వద్ద నిపుణులైన స్టాఫ్ ఉండడం వలన ప్రతి కారును క్షుణ్ణంగా పరీక్షించి సర్టిఫైడ్ చేసిన తర్వాతే అమ్మకానికి పెడతామని, ఈజీ ఫైనాన్సింగ్తో పాటు అన్ని రకాల మోడళ్లు మా వద్ద లభిస్తాయని తెలిపారు.
One very very good thing happening to India. ముందు Amazon.com ఇలాంటి డాట్ కామ్స్లో మనం ఏదైనా అమ్మేయాలనుకున్నా, కొనాలనుకున్నా కొనుక్కునే వాళ్ళం, అమ్మేవాళ్ళం. ఇప్పుడు కార్స్ కూడా అలా వచ్చేసింది. And Right Cars is that first brand that is starting this, and I'm very happy to be associated with them. And I want everybody to buy big big cars, ఎందుకంటే మెట్రో వచ్చిన తర్వాత ఎటు కార్లన్నీ మానేయాలి. సో ఎంత తొందరగా వీలైతే తొందరగా కొనేసుకొని కార్లు కొనేసుకోండి. Thank you so much.
So ఇది స్టార్ట్ చేసి 6 మంత్స్ అవుతుంది. సో ఇన్ the 6 months మేము 500 కార్స్ సేల్ చేసామండి. సో 500 కార్స్ సేల్ చేసేందుకు ఇది సక్సెస్ మీట్ లాగా ఇవాళ ఈ ఈవెంట్ అనేది పెట్టడం జరిగింది. సో మనం ఏంటంటే రైట్ కార్స్లో అండి, ఏ కార్ అంటే ఆ కార్ అమ్మమండి. So first we inspect the car, we have very good inspection team. So మనం ఇక్కడ మన ఇన్స్పెక్షన్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసి అది అప్రూవ్ అయితేనే మనం యార్డ్లో పెట్టుకొని సేల్ చేస్తామండి. అండ్ మన యార్డ్లో ఏవైతే కార్స్ ఉన్నాయో అన్నీ the best condition ఉన్న కార్స్. అండ్ మా దగ్గర ఈ 500 కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో పర్చేస్ చేసిన వాళ్ళు, so they are all satisfied అనమాట. సో మన దగ్గర ప్రైస్ చూసుకున్నా కానివ్వండి, క్వాలిటీ చూసుకున్నా కానివ్వండి, ఏది చూసుకున్నా we are the best in Hyderabad. So మీరు వేరే మన వాళ్ళు అంటే వేరే ఇలాంటి కంపెనీస్ కానీ ఏది చూసుకున్నా కూడా ఈ నాన్ యాక్సిడెంట్ అనేది సర్టిఫికేషన్ ఇవన్నీ ఏది ఉండదండి, వారంటీ కానీ ఏది ఉండదు. బట్ మన దగ్గర చూస్తే ఏ కార్ అయినా మనం విత్ వారంటీ సేల్ చేస్తాము. అండ్ మన దగ్గర ఉన్న ప్రతి కారు కూడా సర్టిఫైడ్ కార్ అండి. యా, అండ్ మన దగ్గర ఏ కార్ తీసుకున్నా 100% లోన్ గ్యారంటీ, వారంటీ గ్యారంటీ ఇస్తామండి. యా, రెస్పాన్స్ వెరీ గుడ్ అండి. 6 మంత్స్లోనే 500 కార్స్ సేల్ చేసాము అంటేనే రెస్పాన్స్ మీరు తెలుసుకోవచ్చు. And we are the biggest yard in Hyderabad.